సభాధ్యక్షులు పెద్దలు శ్రీ రాము గారు, వేదిక అలంకరించిన మంత్రివర్యులకు, సహచర శాసనసభ్యులకు, ఈ జేఏసీ నాయకులకు మీ అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో నేను అనేక కార్యక్రమాల్లో పాల్గొన్నాను. కానీ ఇవాళ ఈ ఆడిటోరియం సరిపోలేక ఎంతమంది లోపల ఉన్నారో అంతమంది బయట కూడా ఉన్నారు. ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చిన మీ అందరికి కూడా నేను ప్రత్యేకించి ఈ సందర్భంలో ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మొన్న ఎన్నికల్లో మీరు వహించిన పాత్ర సామాన్యమైంది కాదు, అనితర సాధ్యమైంది. మా అందరి గెలుపుకి మీరు పెద్ద దోహదకారులు. ఆంధ్రప్రదేశ్లో ఒక గొప్ప మార్పు తేవటానికి మీరు ప్రధాన కారకులు. అందుకు మీ అందరికి కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. పోస్టల్ బ్యాలెట్లు చూస్తే ఈ కూటమికి ఎంత ఘన విజయం పోస్టల్ బ్యాలెట్లో వచ్చిందో నేను వేరుగా చెప్పనక్కర్లేదు. దాని కారకులు మీరన్న విషయం అందరికీ తెలుసు. అలాగే కేవలం మీరు పోస్టల్ బ్యాలెట్లో ఓటు వేయటం కాకుండా ప్రజల్ని జాగృతం చేసి ఒక అరాచక పాలన నుంచి రాష్ట్రాన్ని విముక్తి పొందేలాగా చేసిన మీ అందరికి కూడా శతాధిక వందనాలు నేను సమర్పించుకుంటూ, దీనికి కారకుడు ప్రభావశీలుడు పవన్ కళ్యాణ్ గారు అనటంలో ఎటువంటి సందేహం లేదు. పవన్ కళ్యాణ్ గారు స్వార్థం ఎరగని వ్యక్తి, త్యాగశీలి. కేవలం సమాజం గురించి, రాష్ట్ర అభివృద్ధి గురించి ఆలోచన తప్ప ఆయన వేరే సొంతంగా ఆలోచన లేని వ్యక్తి ఆయన. ఆ రోజున ఆయన ఈ కూటమికి నాంది పలికారు. ప్రత్యేకించి బీజేపీ తెలుగుదేశం జనసేన కూటమిలో చేరటానికి కారకుడు పవన్ కళ్యాణ్ గారు. అలా ఆ కూటమిలో బీజేపీ చేరటం వల్ల ఈరోజు ఆంధ్రప్రదేశ్కి బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ పేరు వినపడిందంటే దాని కారకుడు పవన్ కళ్యాణ్ గారు అన్న విషయం మనం గుర్తుంచుకోవాలి. బడ్జెట్ ప్రసంగంలో ఏ రాష్ట్రం పేరు లేదు దాంట్లో. ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్ పేరును ప్రస్తావించి ఆంధ్రప్రదేశ్కి 15,000 కోట్ల రూపాయలు అమరావతి నిర్మాణానికి కానీ, పోలవరం నిర్మాణం చేస్తామని కానీ ఇవన్నీ ప్రకటించారంటే దానికి కారణం ఏంటంటే బీజేపీ ఎన్డీఏ కూటమిలోకి రావటం. అలా రావటానికి కారకుడు పవన్ కళ్యాణ్ గారు అన్న విషయం మాత్రం మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది.
మోడీ గారు ప్రత్యేకించి పవన్ కళ్యాణ్ గారి మీద ఎంత అభిమానం చూపుతారో మీ అందరికీ తెలిసిన విషయమే. మొన్న ప్రమాణ స్వీకారానికి ఇచ్చేసిన ఆయన ఒక చెయ్యి పవన్ కళ్యాణ్ గారిది, మరో చెయ్యి చిరంజీవి గారిది పెట్టుకుని పైకెత్తి నేను వీరు నా వాళ్ళు అని చెప్పి చాటి చెప్పాడు ప్రధానమంత్రి మోడీ గారు అన్న విషయం మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. అంచేత పవన్ కళ్యాణ్ గారి దూరదృష్టి ఈ రాష్ట్ర అభివృద్ధికి గురించి ఆయన పడుతున్న ఆరాటానికి దాని ఫలితం ఈరోజు వచ్చిందని చెప్పి మాత్రమే మనం చేస్తున్నాను. ఎందుకంటే అదే బీజేపీని చేరినప్పుడు రకరకాలుగా భావన చేసినప్పుడు కూడా ఎట్టి పరిస్థితులు కూడా ప్రధానమంత్రిగా మళ్ళా నరేంద్ర మోడీ గారు వస్తారు, వారి అవసరం మనకుంది, మన రాష్ట్రానికి ఉందని చెప్పి గమనించిన ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆ రకంగా వారు బీజేపీని ఒప్పించి కూటమిలో చేర్పిన ఫలితంగానే ఇవాళ ఆంధ్రప్రదేశ్కి వరాల జల్లు బడ్జెట్లో వచ్చిందన్న విషయం మనం మర్చిపోకూడదని చెప్పి మాత్రం మనం చేస్తూ ఈ రోజున వారి నాయకత్వాన్ని మనందరం కూడా ప్రయాణం చేసి ఈ రాష్ట్ర అభివృద్ధికి మనందరం కూడా దోహదపడదాం. ప్రత్యేకించి ఈ కాపు ఉద్యోగస్తులందరూ కూడా ఈ రోజున మమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించడం, దీనికి దాసరి రాము గారు నాయకత్వం వహించడం చాలా సంతోషదాయకమైన విషయం. తప్పనిసరిగా మీరు మాకు ఏ విధంగా అయితే సహకారం అందించారో అదేవిధంగా మీకు సహకారం అందించడానికి, మీ సాధక బాధకాల్లో పాలు పంచుకోవడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటామని చెప్పి మాత్రం మనం చేస్తూ మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.